నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ఇక వార్తల్లోని ముఖ్యాంశాల్ని ఇప్పుడు చూద్దాం.
మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట మున్సిపాలిటీ ఎన్నికల్లో భాగంగా బీజేపీ కౌన్సిలర్ అభ్యర్థి పదకొండో వార్డు పోటీ చేస్తున్న కట్ల శంకర్ కమలం గుర్తుకే ఓటు వేసి గెలిపించాలని భారీగా మహిళలతో ఇంటింటా ప్రచారం చేస్తున్నారు. ఈ సందర్భంగా బీజేపీ అభ్యర్థి కట్ల శంకర్ మాట్లాడుతూ, నేను ఈ వార్డులో పుట్టి పెరిగాను. ఈ వార్డులో అనేక సమస్యలు ఉన్నాయి. డ్రైనేజీ, వీధి దీపాలు, వాటర్ ప్రాబ్లం, ఈ వార్డులో అనేక సమస్యలు ఉన్నాయి. గెలిపించండి. జిల్లా బీజేపీ పార్టీ ఉపాధ్యక్షులు ఎర్రబెల్లి రఘునందన్ పది లక్షలు సొంత డబ్బుతో వార్డ్ అభివృద్ధికి కృషి చేస్తానని హామీ ఇచ్చారు.
గుర్తుకే నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, బీజేపీ బీజేపీ కమలం పువ్వు గుర్తుకే. బీజేపీ బీజేపీ రగన్న గారి నాయకత్వం, రగన్న గారి నాయకత్వం, కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే. గెలిపిద్దాం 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 గెలిపిద్దాం. గుర్తు గుర్తుంచుకో, గుర్తు గుర్తుంచుకో. బీజేపీ బీజేపీ గెలిపిద్దాం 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 గెలిపిద్దాం. రగన్న గారి నాయకత్వం, రగన్న గారి నాయకత్వం. కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే. బీజేపీ బీజేపీ
చెప్పు.
బీజేపీ రగన్న గారి నాయకత్వం,
బీజేపీ ఓటేరి మొదటి గుర్తు శంకర్ అన్నది నెంబర్ వన్. దాని మీద ముద్ర వేసి.
కమలం పువ్వు గుర్తుకే.
లక్షెట్టిపేట మున్సిపాలిటీలోని పదకొండవ వార్డు ఓటరు మహాశయులకు విజ్ఞప్తి. నేను కట్ల శంకర్ ఈ వార్డులో బీజేపీ అభ్యర్థిగా కౌన్సిలర్గా నిలబడ్డాను. నా యొక్క ఏదైతే ఆశయాలు ఉన్నాయో అవన్నీ వార్డు అభివృద్ధికి నేను కృషి చేస్తానని చెప్తున్నాను. ఈ యొక్క వార్డులో మిగిలిన సమస్యలన్నీ కూడా నన్ను గెలిపించిన తర్వాత ఈ యొక్క సమస్యలన్నీ తీరుస్తానని నేను మాట ఇస్తున్నాను, ప్రమాణం చేస్తున్నాను. అలాగే మీరు అందరూ కూడా ఈ బీజేపీ కమలం పువ్వు గుర్తుపై ఓటు వేసి నన్ను గెలిపించగలరని ప్రార్థిస్తున్నాను. నేను మీ అందరికీ తెలిసిన వ్యక్తినే, ఇక్కడ ఉన్న వార్డులో ప్రతి వ్యక్తికి ఇంటింటికి తెలిసిన వ్యక్తిని. నేను ఆర్థికపరమైన ఇబ్బందులు ఉన్నా కానీ కూడా సమాజ సేవ చేయాలనే ఉద్దేశంగా నేను దీంట్లోకి వచ్చేసాను. నేను ఏ లాభాపేక్ష లేకుండా డబ్బులు సంపాదించాలనే ఉద్దేశంతో దీంట్లోకి నేను వస్తలేను. నా ఆస్తులన్నీ కూడా అమ్ముకున్నాను సమాజ సేవ గురించే, మీ అందరికీ తెలుసు. నేను ఇప్పటికీ నేను కేవలం చిన్న వాటర్ ప్లాంట్ పెట్టుకొని నడిపించుకుంటూ ప్రజాసేవ చేస్తున్నాను. ఎవరైతే గరీబు వాళ్ళు ఉన్నారో, చనిపోయిన వాళ్ళకి కానీ, గరీబు పేదలు ఉన్న పెళ్లిళ్ళకి కానీ నేను వాటర్ ఇప్పటికీ నేను ఫ్రీ సప్లై చేస్తున్నాను. నాతోటి సమాజ సేవకు ఎంత అవుతుందో నా శక్తి కొలది నేను చేస్తున్నాను. అలాగే ఇప్పుడు ఈ యొక్క అధికార పార్టీలోకి కానీ, ఇప్పుడు బీజేపీ ఉన్నది, ఇది కేంద్ర ప్రభుత్వంలో అధికార పార్టీ ఉన్నది. అధికార పార్టీలోకి వచ్చేసి నిధులు తీసుకొచ్చేసి ఈ యొక్క వార్డును అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో ఉన్నది. నా శక్తి ఎంత, నా సొంత పైసలు ఎంత, నేను ఎంతో కొంత చేయగలుగుతా. అదే సామాజిక సేవ ఇంకా చేయాలి, ఇంకా ఎక్కువ మొత్తం మొత్తంలో చేయాలంటే తప్పనిసరిగా రాజకీయ పార్టీలకు వచ్చి రాజకీయంగానే ఇది సాధ్యమని చెప్పేసి నేను ఆలోచించే ఇందులోకి వస్తున్నాను తప్ప ఎలాంటి లాభాపేక్ష లేకుండా నేను వచ్చినాను. నన్ను ఆశీర్వదించి దీవించి నన్ను గెలిపిస్తే ఈ యొక్క వార్డు అభివృద్ధికి నేను కృషి చేస్తాను. అలాగే ఇప్పుడున్న పరిస్థితులలో ప్రతి ఒక్కరు కూడా ఓటుకు అమ్ముడు పోతున్నారు. నేను ఓటును డబ్బులు ఇచ్చి కొనుక్కునే పరిస్థితిలో నేను లేను. ఇప్పుడు నా వార్డులనే ఎన్నో డబ్బులు ఇచ్చి కొనుక్కోవడానికి నా ఎదురు ఎదురుగున్న నిలబడ్డ వ్యక్తులు చాలా డబ్బున్న వ్యక్తులు, వాళ్ళను ఢీకోవాలంటే నాతో సాధ్యమయ్యే పని కాదు. కానీ కేవలం నాకున్న ఓటర్ల మీద నమ్మకంతో నేను వేస్తున్నాను. నాకు అందరూ ఆదరాభిమానులు ఉన్నాయి కాబట్టి వాళ్ళ మీద నమ్మకంతో నేను నిల్చున్నాను. అందరూ కూడా నన్ను ఈ నా ప్రజలు నిలబెట్టారు. పదకొండవ వార్డు వ్యక్తులందరూ నిలబెట్టి ఉండు శంకరన్న అంటే నేను ఉన్నాను తప్ప నాకు ఏ రకంగా కాదు. నేను సామాజిక స్పృహతోటి వచ్చానే తప్ప ఎలాంటి లాభాపేక్ష లేకుండా వచ్చాను. నన్ను ఆదరించి ఈ యొక్క పేదవాడిని గెలిపించినచో నా జీవితం సహాయశక్తుల నేను మొత్తము ఈ వార్డు అభివృద్ధికి కృషి చేస్తాను అని నేను కోరుకుంటూ అందరికీ నా యొక్క నమస్కారాలు తెలుస్తూ నాకు కమలం పువ్వు గుర్తుపై ఓటు వేసి బీజేపీని గెలిపించగలరని నా యొక్క ప్రార్థన. జై బీజేపీ, జై బీజేపీ. నరేంద్ర మోడీ నాయకత్వం, నరేంద్ర మోడీ, నరేంద్ర మోడీ, నరేంద్ర మోడీ జిందాబాద్, జిందాబాద్,
నరేంద్ర మోడీ గారు జిందాబాద్,
జిందాబాద్, జిందాబాద్.
నరేంద్ర మోడీ గారు జిందాబాద్.
ఎర్రబెల్లి రగన్న నాయకత్వం, ఎర్రబెల్లి నాగన్న నాయకత్వం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం వర్ధిల్లాలి.
జై బీజేపీ, జై బీజేపీ.
కట్ల శంకర్ అన్న జిందాబాద్.
కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే.
శంకరన్న కమలంపు గుర్తుకే, కమలంపు గుర్తుకే రగన్న గారి నాయకత్వం గెలిపిద్దాం, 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 గెలిపిద్దాం. గుర్తు గుర్తుంచుకో, గుర్తు గుర్తుంచుకో.